ప్రతిరోజు యోగా చేయడం వలన మానసిక ప్రశాంతత, శరీరంలో చురుకుదనం ఏర్పడతాయని యోగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చేయాలని మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం, పంచాయతీ కార్యదర్శి దేవర్శెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలు గ్రామ సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ప్రజలు పాల్గొన్నారు. మరోవైపు కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల యోగా దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. యోగా మాస్టర్లు పొట్టి సుబ్బారావు, జయరామయ్య పాఠశాల పిల్లలకు, ఉపాధ్యాయులకు యోగా విశిష్టత గురించి తెలిపి ఆసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి, మండల రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం పాల్గొని యోగాసనాలు చేశారు. కొమరోలులోని ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు షరీఫ్ ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు, ఏఎన్ఎంలు, ఉపాధ్యాయులు పాల్గొని పిల్లలకు యోగా చేయించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి బుర్రా వెంకటరత్నం మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించి ఎంతో మంచి పని చేశారని, యోగా విశేషాలు, ఆరోగ్య రక్షణ ప్రజలు నేర్చుకుంటున్నారని ఈ సందర్భంగా ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచమంతటా ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతోంది. వారి కృషి వల్ల ప్రపంచమంతటా యోగా ఆచరించబడుతూ ఉంది. దీన్ని ఒక ఉత్సవంగా ప్రధానమంత్రి గారు దీన్ని ప్రకటించడం అమలు చేస్తున్నారు. వారి యొక్క సూచన మేరకు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఈరోజు గొప్పగా రెండు కోట్ల మంది ఈరోజు పాల్గొనాలనే సంకల్పంతో ఈ యొక్క యోగా దినోత్సవాన్ని చాలా గొప్పగా జరగడం జరిగింది. మరి అందులో భాగంగా కొమరోలు మండలంలో ఉండే అరవై ఎనిమిది పాఠశాలల్లో ఈరోజు యోగా దినోత్సవాన్ని జరపడం జరిగింది. మరి ఉదయం ఆరు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమాన్ని కొమరోలు మండలంలో అన్ని అన్నింట్లో ఇక్కడ జర అన్ని వెన్యూస్లో జరపడం జరిగింది. మరి ఈరోజు అందులో భాగంగా ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాల కొమరోలులో అలాగే జూనియర్ కాలేజీలో ఇక్కడ జరపడం జరిగింది. మరి రెండు విద్యా సంస్థల్లో మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు, మరి పుర ప్రముఖులు, నాయకులు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడు కొమరోలు జూనియర్ కాలేజీలో రెండు కార్యక్రమంలో రెండు వందల మంది వరకు అందరూ ఉద్యోగులు, ప్రజలు, నాయకులు అందరూ ఉత్సాహంతో పాల్గొన్నారు. మరి ఈ యొక్క యోగా అనేది ప్రపంచానికి ఈ రోజులో చాలా అవసరం. ఈ ఒత్తిడి ఉండే రోజుల్లో ఇది చాలా అవసరం. ఒక శరీరానికి, మనసుకు మరి ఆరోగ్యంగా ఉంచే ప్రక్రియ కాబట్టి దీన్ని అందరూ పాటించాలి. దీని ప్రాధాన్యత గుర్తిస్తున్నారు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ఆ, అందరూ పెద్దలు, నాయకులు, మరి సంజయ్ రెడ్డి గారు, అలాగే స్థానిక ఎంపీడీఓ గారు, అలాగే స్థానిక కళాశాల ప్రిన్సిపల్ గారు, హెడ్ మాస్టర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బోనేని వెంకటేశ్వర్లు గారు, మరి మాస్టర్ ట్రైనర్స్ సుబ్బారావు గారు, అలాగే జయ జయరామ గారు, మరి అనేక మంది మాజీ సైనికులు, ఆ, మరి అలాగే ఉద్యోగులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.